అండి నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి నార్మల్ రైస్తో చికెన్ బిర్యానీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక వన్ కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా కడిగి మ్యారినేట్ చేసి పెట్టుకోవడం కోసం కొంచెం పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ధనియాల పౌడరు, గరం మసాలా, హాఫ్ చెక్క నిమ్మకాయ రసము, మూడు టేబుల్ స్పూన్ల పెరుగు, కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మసాలా మొత్తము పీసెస్కి పట్టేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని పొట్టు తీసి పెట్టుకున్న ఒక పది బాదాం పలుకులు, ఒక నాలుగైదు జీడిపప్పు పలుకులు వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ని వేసుకొని ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని అందులో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు, కారం ఇంకేమైనా కావాలంటే వేసుకోవచ్చు. నేను కొంచెం కారము, ఉప్పు వేసుకొని అడ్జస్ట్ చేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్నాను. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని చక్కగా ఉడకనివ్వాలన్నమాట. దీనిలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ అంతా బయటికి వచ్చేలాగా ఉడకనివ్వాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రైస్ వండుకోవడం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని వన్ కేజీ చికెన్కి వన్ కేజీ బియ్యంని తీసుకొని దానికి సరిపడా వాటర్ని వేసుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. తర్వాత మన దగ్గర ఉన్న మసాలా దినుసులన్నీ వేసుకొని ఇలాచీలు, లవంగాలు, దాల్చిన చెక్క, biryani ఆకు, సాల్ట్ వేసుకొని వాటర్ని అంతా మరగనివ్వాలి. ఇప్పుడు వాటర్ మరిగిన తర్వాత అరగంట ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకొని అలాగే ఇందులోకి కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రైస్ అనేది ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా biryani చేసుకోవడానికి ఒక మందంగా ఉన్న గిన్నెని తీసుకొని అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. ఇలా నెయ్యిని వేసుకొని అప్లై చేసుకున్న తర్వాత రైస్ని, చికెన్ని లేయర్స్ లాగా వేసుకోవాలి. ఒక టూ త్రీ లేయర్స్ లాగా వేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా లేయర్స్ లాగా వేసుకున్న తర్వాత మళ్ళీ మిగిలి ఉన్న చికెన్ని, రైస్ని లేయర్స్ లాగా ఇలా వేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా.
ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఫైనల్గా పైన కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని లో మిగిలిపోయిన కొన్ని వాటర్ని తీసుకొని అందులో కొంచెం ఫుడ్ కలర్ని వేసుకుని అవి కూడా పోసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని బరువైన బరువైనది ఏదైనా పెట్టుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. పది నిమిషాల తర్వాత చూస్తే చూడండి, chicken biryani అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూసారుగా అండి, నార్మల్ రైస్తోనైనా chicken biryani మనం ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చాలా చాలా బాగుంటుందండి. అండ్ చికెన్ పీస్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిందండి. ఈ chicken biryani recipe వచ్చేసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.